Yes, right right, very good, very good. Thank you sir, thank you a lot sir. ఎందుకంటే ఏ గాయకునైనా ఇట్టే పాడేసే మా యొక్క సుబ్రహ్మణ్యం గారు సామాన్యమైన సర్వీస్ కాదు సార్. అది కాక విత్ డ్యాన్సింగ్ సార్, అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ యొక్క పాటతో ఒక ఊపు ఊపేస్తాడు. కాబట్టి సార్ యొక్క సర్వీసెస్ అంతింత కాదు, సంస్థకు is A to Z చక్కని సహకారం మా యొక్క బాబురావు సారు. ఇక ఎక్కడున్నా ఏ ప్రోగ్రాం చేసినా సార్ లేకుండా మేము సక్సెస్ కాలేము. అలాగే పెద్దలు మొగిలి గారి యొక్క దీవెనలు, అలాగే ఇటు ఖాదర్ గారు మరి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం యొక్క మరి లేత గొంతుని ఇట్టే దించేసే దిట్ట మన రవికిరణ్, అలాగే మోహన్, మన కోటేశ్వరరావు గారు, what not each and every one చాలా చక్కగా సహకరించి విజయవంతం చేసిన సందర్భంగా మరి అందరికీ అభినందనలు తెలియజేస్తూ మరి వెంకాయమ్మ గారు కేక్ కటింగ్ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. 79వ జన్మదినం ఆఫ్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని పురస్కరించుకొని మరి ఈరోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా హాజరైన మిత్ర బృందం ముందుకు రా, కొలిమి శ్రీను అండ్ ఎస్ మన మిత్రులు ఎవరు?